కొండే దేవుడిగా వెలిసిన క్షేత్రం అరుణాచలం. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టే. అయితే గిరి ప్రదక్షిణ అంటే ఏదో తిరిగేయడం కాదు. శివం పంచభూతాత్మకం. పంచభూతాల స్వరూపుడైన శివుడు లింగరూపంలో వెలిసిన 5 ప్రదేశాలే పంచభూత లింగాలు. వాటిలో ఒకటి అరుణాచలం. ఇక్కడ విశిష్టత ఏమిటంటే దేవుడు కొండపై కాదు, కొండే దేవుడిగా వెలిసిన క్షేత్రం ఇది. ఇక్కడ శంకరుడు అగ్నిలింగంగా కొలువయ్యాడు. అగ్నితత్వానికి నిదర్శనంగా అరుణాచలం కొండ ఎర్రగా కనిపిస్తుంది. ఈ క్షేత్రంలో గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు పరమేశ్వరుడి చుట్టూ తిరిగినట్టే. అయితే ప్రదక్షిణ అంటే కొండ చుట్టూ తిరిగేయడం కాదు. ఈ మార్గంలో చాలా ఆలయాలు, తీర్థాలు ఉన్నాయి. వాటిలో 44 ప్రధానమైన ప్రదేశాలున్నాయి. వీటినే 44 ఎనర్జీ పాయింట్లు అంటారు. ఇవన్నీ చూసుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తే అద్భుతమైన ఫలితం పొందుతారు. 44 ఎనర్జీ పాయింట్లలో అష్టదిక్పాలకులు అధిపతులుగా 8 శివలింగాలు, 8 నందులు ఉన్నాయి. ఇంతకీ అరుణాచలం గిరి ప్రదక్షిణ ఎక్కడ ప్రారంభించాలి, ఎలా సాగాలి, మార్గ మధ్యలో ఏం దర్శించుకోవాలి, ఈ వివరాలను తెలుసుకుందాం. ఆలయ ప్రధాన గోపురం రెండో ప్రాకారంలో బ్రహ్మతీర్థం నుండి గిరి ప్రదక్షిణ ప్రారంభించాలి. గోపురం కింద శక్తి గణపతిని దర్శించుకొని బ్రహ్మతీర్థంలో నీళ్లు తలపై చల్లుకొని బ్రహ్మలింగానికి నమస్కరించాక ప్రదక్షిణ మొదలవుతుంది. మొత్తం 44 ఎనర్జీ పాయింట్లు దాటుకొని గమ్యానికి చేరుకోవాలి. ఇవే అవి. బ్రహ్మలింగం. గిరి ప్రదక్షిణ ప్రారంభించాల్సిన ప్రదేశం ఇదే. ఇంద్రలింగం. ఇంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం. దీనికి శుక్రుడు, సూర్యుడు అధిదేవతలు. ఈ లింగాన్ని దర్శించుకుంటే కెరీర్కి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. Agni Lingam, అగ్నితీర్థం. అరుణగిరి చుట్టూ మొత్తం 8 శివలింగాలు ఉన్నాయి. వాటిలో 7 రోడ్డుకు ఎడమవైపు ఉంటే Agni Lingam కుడివైపు ఉంటుంది. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే కష్టకాలంలో ప్రమాదాల నుండి గట్టెక్కిస్తాడు. శేషాద్రి స్వామి. ఈయన కామాక్షి అమ్మవారి స్వరూపంతో జన్మించారని చెబుతారు. అవధూత స్వరూపంలో భక్తులను అనుగ్రహించేవారు. దక్షిణామూర్తి. ఇది చాలా పురాతనమైన శక్తివంతమైన ఆలయం. దాదాపు 1500 ఏళ్ల క్రితం నుంచి ఈ ఆలయం ఉంది. రమణాశ్రమం. ఇక్కడ రమణ మహర్షి తల్లి సమాధి ఉంటుంది. దానికి నమస్కరించుకొని రమణాశ్రమంలో చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. మీనాక్షి, సుందరేశ్వరుడు, గణేష ఆలయాలు. పార్వతీ పరమేశ్వరుల శక్తి ఇక్కడ ఉందని భక్తుల విశ్వాసం. ద్రౌపది ఆలయం. ఇక్కడ నుంచి గిరి దర్శనం అద్భుతంగా ఉంటుంది. జీవితంలో ఎదురుదెబ్బలు తిని విసిగిపోయిన వారికి మానసిక స్థైర్యాన్నిస్తుంది ఈ ఆలయం.
యమలింగం. యముడు పూజించిన ఈ శివలింగాన్ని దర్శించుకుంటే అకాల మృత్యువు దరిచేరదు, మృత్యుభయం తొలగిపోతుంది, ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది. పృథ్వీలింగం. అరుణాచలం గిరి చుట్టూ ఉన్న 8 శివలింగాల్లో ఇదొకటి. వాలమూరి గణపతి. తొండం కుడివైపు తిరిగి ఉండే ఈ గణపయ్యను దర్శించుకుంటే అదృష్టం వరిస్తుంది. దుర్వాస ఆలయం. ఇక్కడ దుర్వాసుడిని కుంతీదేవి ప్రతిష్ఠించిందని చెబుతారు. ఇక్కడున్న వేప చెట్టుకు పసుపు దారాలు కడితే సంతాన భాగ్యం కలుగుతుందని, రాళ్ళు పేరిస్తే ఇల్లు కట్టుకుంటారని భక్తుల విశ్వాసం. కాటు శివాశ్రమం. అటవీ అధికారుల ఆధీనంలో ఉండే ఈ ప్రదేశానికి వెళ్ళాలంటే అనుమతులు తీసుకోవాలి. గిరి ప్రదక్షిణలో భాగంగా ఈ ఆశ్రమాన్ని రోడ్డుపై నుంచి దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు. అప్పునంది. పంచభూతాలకు సంబంధించిన నందుల్లో ఇది జల సంబంధ నంది. వివాదాలను సమసిపోయేలా చేసి బంధాలను వృద్ధి చేస్తుంది ఈ నంది దర్శనం. తేయునంది. ఈ నంది నుంచి చూస్తే గిరి చతుర్ముఖ దర్శనం ఉంటుంది. బ్రహ్మదేవుడు జీవుల సృష్టికి కావలసిన జ్ఞానం ఇక్కడి నుండి పొందారని చెప్తారు. అందుకే ఇక్కడ నుండి బ్రహ్మదేవుడిలా కనిపిస్తుంది గిరి. శోణతీర్థం. ఇక్కడ 2 నందులుంటాయి. ఇక్కడున్న వినాయకుడిని జ్యోతి వినాయకుడు అంటారు. రమణ మహర్షి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సేద తీరిన ప్రదేశం ఇది. ఆ మహనీయుడు కూర్చోవడం వల్ల ఈ ప్రదేశం అత్యంత ప్రశాంతంగా ఉంటుంది. నైరుతిలింగం. అష్టలింగాల్లో నాలుగవది ఇది. రాక్షసరాజు నిరృతి నైరుతి దిక్కుకు అధిపతి ప్రతిష్ఠించిన విగ్రహం ఇది. ఈ క్షేత్రానికి అధిపతి రాహువు. ఇక్కడ స్వామిని దర్శించుకుంటే దుష్టగ్రహ బాధలు తొలగిపోయి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. నందిముఖ దర్శనం. ఇక్కడ నుండి గిరివైపు చూస్తే నందిముఖంలా కనిపిస్తుంది. ఎదిర్నేర్ Annamalai. సరిగ్గా ఇది గిరికి వెనుక వైపు ఉంటుంది. ఇక్కడి నుండి గిరిని చూస్తే శివశక్తి దర్శనం అవుతుంది. అంటే శివుడు ఓ కొండగా, శక్తి మరో కొండగా కనిపిస్తారు. ఆకాశనంది. పంచభూతాల్లో భాగంగా ఉండే నందుల్లో నాలుగవది ఆకాశనంది. పళని ఆండవర్ ఆలయం. కుమారస్వామి ఇక్కడ తపస్సు చేసి స్వయంభూగా వెలిశాడని చెబుతారు. అందుకే ఈ ప్రదేశం అత్యంత పవర్ఫుల్. రాజరాజేశ్వరి ఆలయం. ఇది చిన్న ఆలయమే కానీ మహాశక్తివంతమైన ఆలయం. ఇక్కడ నుండి కొండను చూస్తే పార్వతీదేవి కొండ మాత్రమే కనిపిస్తుంది.
సింహతీర్థం, సింహనంది. పంచభూత నందుల్లో ఇది ఐదవది. ఇక్కడున్న సింహతీర్థంలో నీరు తాగితే ఎంతటి వ్యసనం అయినా మానేయగలుగుతారు. ఓసారి భక్తితో ప్రయత్నించి చూడండి. కన్నప్ప గుడి. ఇది కూడా అటవీ శాఖ అధీనంలో ఉంది. రోడ్డుపై నుంచి నమస్కారం చేసుకోవడమే. గౌతమ ఆశ్రమం. గౌతముడు తపస్సు చేసిన ప్రదేశం ఇది. సూర్యలింగం. అరుణగిరిపై నుంచి వెళ్ళిన సూర్యుడు తేజస్సు కోల్పోయి ఇక్కడ తపస్సు చేసి మళ్ళీ తేజస్సు పొందాడని చెబుతారు. ఇక్కడ ఆదిత్య హృదయం చదువుకుంటే ఎలాంటి అనారోగ్య సమస్య అయినా పరిష్కారం అవుతుంది. వరుణలింగం. వరుణలింగానికి అధిదేవత శని. గ్రహదోషాలు తొలగించే శక్తి ఉన్న లింగం ఇది. మాణిక్యవాచకర్ ఆలయం. మాణిక్యవాచకర్ శివుడు భక్తుడు. ఈయన కీర్తిస్తుంటే పరమేశ్వరుడు ఆ శ్లోకాలను రచించి భద్రపరిచాడని చెబుతారు. ఆది Annamalai. బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన ఈ శివలింగం అరుణాచలేశ్వరుడి కన్నా ముందే ఉందట. వాయులింగం. ఈ ఆలయంలో కూర్చుంటే బయట ఎండగా ఉన్నా లోపల చల్లగా ఉంటుంది. ఈ క్షేత్రానికి అధిదేవత కేతువు. వాయునంది. వాయునంది చాలా శక్తివంతమైనది. భగవాన్ బ్రిడ్జ్. రమణ మహర్షి సేద తీరిన ప్రదేశం ఇది. చంద్రలింగం. చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం ఇది. దీనిని దర్శించుకుంటే మీ జీవితంలో ఉండే కష్టనష్టాలు, బాధలు తొలగిపోతాయి. అధికార నంది. శ్రీశైలంలో సాక్షి గణపతిలా అరుణాచలంలో అధికార నంది అలా అన్నమాట. నంది చెవిలో గోత్రనామాలు చెప్పుకోవాలి. అగస్త్య ఆశ్రమం. ఇక్కడ నుండి కొండను చూస్తే శివపార్వతులు ఇద్దరు కలిసి కనిపిస్తారు. ఇక్కడ దర్శనం చేసుకుంటే వివాహం, సంతాన దోషాలు తొలగిపోతాయి. కుబేరలింగం. లక్ష్మీదేవి ఈ లింగాన్ని ఆరాధించి కుబేరుడికి అప్పగించింది. ఇక్కడ శివయ్యను దర్శించుకుంటే భోగభాగ్యాలు కలుగుతాయి. ఇడుక్కు పిళ్ళయార్. చిన్నగా కనిపించే ఇది ఆలయం కాదు. లోపల రెండు యంత్రాలు అమర్చారని, గిరి ప్రదక్షిణ వల్ల వచ్చిన అలసట ఈ ప్రదేశం మాయం చేసేస్తుందని నమ్మకం. పంచముఖ దర్శనం. ఇక్కడి నుంచి గిరిని చూస్తే ఐదు ముఖాలుగా కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నతిని కలిగించే ప్రదేశం ఇది. ఊసీలింగం. ఊసి అంటే తమిళంలో సూది అని అర్థం. ఇక్కడ శివలింగం సూది ఆకారంలో ఉంటుంది. పచ్చయ్యమ్మ గుడి. ఇక్కడ శ్యామలాదేవి పచ్చయ్యమ్మన్ స్వరూపంలో కొలువైంది.
ఈశాన్యలింగం యజమాన నంది. ఇక్కడితో అష్టదిక్పాలకుల లింగాల దర్శనం పూర్తవుతుంది. షణ్ముఖ ఆలయం. ఇక్కడ స్వామివారు 6 ముఖాల్లో దర్శనమిస్తాడు. దుర్గాలయం ఖడ్గతీర్థం. ఇక్కడ అమ్మవారు మహిషాసురుడిని సంహరించారని చెబుతారు. ప్రవాళ పర్వతం. గిరి ప్రదక్షిణంలో ఆఖరి ప్రదేశం ఇది. రమణ మహర్షి తల్లికి ఉపదేశం చేసిన ప్రదేశం ఇది. ఈ 44 ఆలయాలు దర్శించుకునే క్రమంలో మధ్య మధ్యలో మరికొన్ని చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి. అన్నీ దర్శించుకుని పెద్దాలయం దగ్గరకు చేరుకుంటే గిరి ప్రదక్షిణ పూర్తయినట్టే. ఇది గిరి ప్రదక్షిణ చేసిన విధానం. ఓం అరుణాచలేశ్వరాయ నమః.